Hi viewers, welcome to sri nakshu channel. ఈరోజు మన వీడియోలో పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ తయారు చేయడం చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి. మన కర్రీలోకి వెళ్ళే ముందుగా ఇదే మన ఛానల్ని మొదటిసారిగా చూడడం అయితే sri nakshu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన కర్రీలోకి వెళ్ళిపోదామండి. కర్రీ కోసం అయితే నేను హాఫ్ కేజీ చిన్న చిన్న పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. పెద్ద రొయ్యలు అయితే ఈ చిన్న రొయ్యలకు ఉన్నంత టేస్ట్ ఉండదండి. నేను హాఫ్ కేజీ చిన్న రొయ్యలు ఉప్పు పసుపు వేసి కడిగి బాగా రెడీ చేసి ఉంచుకున్నానండి. కర్రీ కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోంగూర అండి. గోంగూర నేను వెయిట్లో చెప్పడం లేదు. హాఫ్ కేజీ రొయ్యలకి ఇలా మన పిడికిడితో పట్టుకుంటే నిండుగా వస్తే హాఫ్ కేజీ రొయ్యలకి సరిపోతుందండి. ఇక ధనియాల పొడి, కరివేపాకు, సాల్టు, పసుపు, ఒక బిర్యానీ ఆకు తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న రొయ్యల్ని డైరెక్ట్గా అలా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏమీ ఆయిల్ యాడ్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా అలా పెట్టేసుకోవడమే. ఈలోపు మనం పచ్చిమిర్చి, టమాటా, గోంగూర వచ్చేసి మెత్తగా ఉడికించేసుకొని వాటర్ ఏమీ యూస్ చేయకుండా ఉడికించుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి 2 మినిట్స్లో ఇలా రొయ్యల్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుందండి. అలా వాటర్ని ఒక 5 మినిట్స్ అలా ఉడికిస్తూ ఉండేప్పటికి వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. ఒక 5 మినిట్స్లో చూశారు కదండి, వాటర్ మొత్తం ఇనికిపోయాయి. డైరెక్ట్గా మనకి రొయ్యలు చూశారు కదండి, ఇలా డ్రైగా వచ్చేసాయి. వాటర్ మొత్తము కూడా ఇనికిపోయింది. ఇక మనకి కర్రీ చేసుకోవడానికి రొయ్యలు అనేది రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈ రొయ్యలు వచ్చేసి వేరే బౌల్లోకి తీసుకుందాము. సేమ్ అదే ప్యాన్లో మనం ఇక వేరే ప్యాన్ పెట్టక్కర్లేదండి. అదే పక్కకు తీసిన రొయ్యలు ఉన్న ప్యాన్ ఉంది కదా, ఆ ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను నేను. 2 టేబుల్ స్పూన్ అని కాదండి, మీకు కర్రీకి ఎంత సరిపోతుంది అనుకుంటే అంత ఆయిల్ వేసుకోండి. నా కర్రీకి అయితే 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, మనం తీసుకున్న 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఆనియన్ ముక్కల్ని నేను వేపుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఆనియన్ ముక్కలు అనేవి స్లోగా కుక్ అవుతాయండి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసాను. మీరు కరివేపాకు అనేది ఆప్షనల్ అండి, మీకు లైక్ అయితే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, పసుపు వేసుకుంటున్నాను, సారీ. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేసుకోవడం వల్ల మనకి పచ్చివాసన రాకుండా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదండి, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మనకి కర్రీకి ఎంత కారం సరిపోతుందో అంత కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వచ్చేసి మనకి లో ఫ్లేమ్లోనే ఉందండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి ఇది మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి వీలైనంత వరకు కూడా.
ఈ మిశ్రమం మొత్తం కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల ముక్కల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఇలా వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో మనకి గ్రేవీ కావాలి కదండి. గ్రేవీ కోసం నేను 2 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కప్ వచ్చేసి 100 ml water పడుతుందండి. 2 కప్స్ అంటే 200 ml water add చేశాను. ఇందులో ఇంక వేరే మసాలాస్ అనేది ఏమీ నేను వాడట్లేదు. ఓన్లీ ధనియాల పౌడర్ ఒక్కటి మాత్రమే వాడుతున్నానండి. 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్కి ఇలా అయిపోయింది. కాకపోతే నాకు ఇంకొంచెం గ్రేవీ వస్తే బాగుండు అనిపించింది. మీకు కావాలంటే అలా దించేసుకోవచ్చు. చూసారు కదండి, నాకు ఇంకొక 2 మినిట్స్లో నాకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అయితే మనకి రైస్లో కానీ చపాతీ, పరోటా ఎందులోకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక మన కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇక్కడ మనం చిన్న చిన్న రొయ్యలు వాడాం కాబట్టి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పెద్ద రొయ్యలు చిన్న రొయ్యలు వచ్చినంత టేస్ట్ అయితే రాదండి. మన కర్రీకి గోంగూర వాడుతున్నాం కాబట్టి ఈ కర్రీకి చిన్న రొయ్య అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. గార్నిషింగ్ కోసం నేను కొత్తిమీరతో అలా రెడీ చేసుకుంటున్నాను. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు మన వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.